మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. మంత్రుల ఢిల్లీ పర్యటనలు సాధారణమైన ఢిల్లీలో కీలకమైన నేతలతో నారా లోకేష్ భేటీ అవుతున్నారు. వారసత్వాలపై నమ్మకం లేదని, అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిందేనని చంద్రబాబు వ్యాఖ్యల నేపథ్యంలో లోకేష్ దూకుడు పెంచినట్టు ప్రచారమవుతోంది. మంత్రి నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైన నాయకుడు. టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకైక తనయుడు. యువగళం పాదయాత్రతో టీడీపీలో కొత్త ఉత్సాహాన్ని తెచ్చిన నాయకుడు. ప్రస్తుతం ఏపీ కేబినెట్ లో మంత్రి పదవిలో ఉన్నారు. ఏపీ రాజకీయాల్లో నారా లోకేష్ కీలకమైన స్థానంలో ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి తర్వాత కీలకమైన స్థాయిలో లోకేష్ ఉన్నారు. గత రెండు రోజులుగా నారా లోకేష్ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో ఆయన పర్యటనలపై రాజకీయంగా ఆసక్తి నెలకొంది. రాజకీయంగా లోకేష్ స్థానాన్ని సుస్థిరంగా చేసుకునే దిశగా అడుగులు పడుతున్నాయనే ప్రచారం జరుగుతోంది. ఢిల్లీ పర్యటనలో లోకేష్ కేంద్ర మంత్రులు, బీజేపీలో ముఖ్యమైన నాయకులతో భేటీ అవుతున్నారు. సాధారణంగా కేబినెట్ మంత్రులు ఎవరైనా ఢిల్లీకి వెళితే తమ శాఖకు సంబంధించిన కేంద్ర మంత్రిత్వ శాఖతో భేటీ అవుతారు. ఢిల్లీ స్థాయిలో జరిగే సమీక్షలు, సమావేశాలకు వెళ్తూ ఉంటారు. అయితే లోకేష్ పర్యటనలో మాత్రం ఏపీకి చెందిన ఎంపీలు మొత్తం ఆయన వెంట ఉంటున్నారు. కూటమి ప్రభుత్వంలో ఆయన స్థానాన్ని ఇది చెప్పకనే చెబుతోంది. కొద్ది వారాల క్రితం పలువురు టీడీపీ నాయకులు లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని డిమాండ్ చేయడం, చంద్రబాబు వారిని వారించడం జరిగాయి. వరుసబెట్టి టీడీపీ మంత్రులు, నాయకులు లోకేష్ కు కీలకమైన బాధ్యతలు అప్పగించాలని డిమాండ్ చేయడంతో చంద్రబాబు జోక్యం చేసుకుని వారిని వారించారు. ఈ క్రమంలో దావోస్ పర్యటనలో చంద్రబాబు వారసత్వాలపై తనకు నమ్మకం లేదని, ఎవరైనా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. లోకేష్ కు రాజకీయ వారసత్వాన్ని, అధికారాన్ని అందించాలని ఉన్నా అది అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా ఉండాలన్నది చంద్రబాబు అభిమతంగా టీడీపీ వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలో ఢిల్లీలో మంత్రి నారా లోకేష్ పర్యటన సాగుతున్న తీరు ఆయన రాజకీయ భవిష్యత్ మీద ఊహాగానాలకు తెరతీసింది. చంద్రబాబు తర్వాత టీడీపీని నడిపించే బాధ్యతలు లోకేష్ కు దక్కుతాయి. ఈ క్రమంలోనే పార్టీ ఎంపీలు, రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు కూడా లోకేష్ తో కలిసి సాగుతున్నారనే వాదనలు ఉన్నాయి. కేంద్ర భారీ పరిశ్రమల మంత్రి హెచ్డి కుమారస్వామిని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఢిల్లీలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అక్కడే ఉన్న మాజీ ప్రధాని దేవగౌడను కలిసి ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవనానికి సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసినందుకు కుమారస్వామికి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మానవ వనరుల సామర్థ్యాన్ని పెంపొందించేందుకు ఎన్సీసీ మౌలిక సదుపాయాల వృద్ధి ద్వారా ఏపీలోని క్యాడెట్లకు మెరుగైన అవకాశాలను కల్పించేందుకు సహకారం అందించాలని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కోరారు.
ఆంధ్రప్రదేశ్లోని ఐదు ఎన్సీసీ గ్రూపులు నలభై మూడు యూనిట్ల పరిధిలో డెబ్బై ఐదు వేల మందికి పైగా క్యాడెట్లు ఉన్నారు. ఈ విభజన తర్వాత ఎన్సీసీ డైరెక్టరేట్ తెలంగాణలో ఉండిపోవడంతో ఏపీలో ప్రత్యేకంగా ఎన్సీసీ డైరెక్టరేట్ ను ఏర్పాటు చేయాలని, అమరావతిలో ఇందుకు అవసరమైన స్థలాన్ని కేటాయించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రసాద్ ను రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ఢిల్లీలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ ఏడాది ఆగస్టులో నిర్వహించబోయే అఖిల భారత విద్యా మంత్రుల సమ్మేళనంను ఏపీలో ఏర్పాటు చేసే అవకాశం కల్పించాల్సిందిగా కోరారు. Google Cloud M D Bikram Singh, country director Ashish వారి బృందాన్ని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో కలిశారు. ఈ సందర్భంగా విశాఖపట్నంలో గూగుల్ క్లౌడ్ ఏర్పాటు చేయబోయే డేటా సిటీకి సంబంధించి చర్చించారు. ప్రభుత్వం తరఫున ఇవ్వాల్సిన అనుమతులు, భూ కేటాయింపులు, పాలసీని త్వరితగతిన ఇస్తామని, ఇందుకోసం ఏపీ ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు చురుగ్గా పనిచేస్తోందని చెప్పారు. డేటా సిటీ ఏర్పాటును కంపెనీ తరఫున వేగవంతం చేయాలని, దీనివల్ల విశాఖ IT ముఖ చిత్రం మారుతుందని లోకేష్ ఆశాభావం వ్యక్తం చేశారు.